ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతి నెల చివరి ఆదివారం తన మనసులో మాటలు దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈరోజు జరిగింది. ఇటీవలి కాలంలో క్రీడా, విజ్ఞాన, సాంస్కృతిక రంగాల్లో దేశం గర్వపడే విజయాలు సాధించిన తీరును ప్రధాని కొనియాడారు. అంతరిక్షం నుంచి క్షేమంగా శుభాంశు శుక్లా భూమి మీదకు చేరుకున్న క్షణాన దేశవాసుల మనసు అమిత ఉత్సాహంతో నిండిపోయిందని ప్రధాని అన్నారు. మరిన్ని వివరాలు చూద్దాం.
मेरे प्यारे देशवासियों, नमस्कार। मन की बात में एक बार फिर बात होगी देश की सफलताओं की, देशवासियों की उपलब्धियों की।
విజ్ఞానం, అంతరిక్షంపై నవతరంలో కొత్త జిజ్ఞాస కలుగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు.
पिछले कुछ हफ्तों में स्पोर्ट्स हो,
2023 ఆగస్టులో చంద్రయాన్ 3 విజయవంతంగా చంద్రుడి మీద కాలు పెట్టినప్పుడు దేశంలో ఒక కొత్త రకమైన వాతావరణం నెలకొందని నరేంద్ర మోదీ అన్నారు. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా మేము అంతరిక్షంలోకి వెళ్తాము, చంద్రుడి మీద ల్యాండ్ అవుతాము, అంతరిక్ష శాస్త్రవేత్తలు అవుతామని అనడం ఆనందదాయకమని అన్నారు.
बहुत कुछ ऐसा हुआ है जिस पर हर भारतवासी को गर्व है। अभी हाल ही में शुभांशु शुक्ला की अंतरिक्ष से वापसी को लेकर देश में बहुत चर्चा हुई। जैसे ही शुभांशु धरती पर सुरक्षित उतरे, लोग उछल पड़े। हर दिल में खुशी की लहर दौड़ गई। पूरा देश गर्व से भर गया।
ఇన్స్పైర్ మనాక్ ఉద్యమం పిల్లల్లోని సృజనాత్మకతను ప్రోత్సహిస్తోందని ప్రధాని అన్నారు. దేశంలోని స్పేస్ స్టార్టప్స్ కూడా వేగంగా పెరుగుతున్నాయని, 5 ఏళ్ల క్రితం మన దేశంలో 50 కన్నా తక్కువ స్టార్టప్స్ ఉండేవని, ఇప్పుడు ఆ సంఖ్య 200 కంటే ఎక్కువ అయ్యాయని అన్నారు. వచ్చే నెల 23వ తేదీన జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా కొత్త ఆలోచనలు ఉంటే నమో యాప్ ద్వారా మీ సందేశాలను తప్పకుండా పంపించమని అన్నారు. ఇటీవల మన భారతీయ విద్యార్థులు ఇంటర్నేషనల్ కెమిస్ట్రీ ఒలింపియాడ్లో పతకంలో సత్తా చాటారు. గణిత ప్రపంచంలో కూడా భారతదేశం రాణిస్తోంది. ఆస్ట్రేలియాలో జరిగిన అంతర్జాతీయ మ్యాథమెటికల్ ఒలింపియాడ్లో మన విద్యార్థులు 3 స్వర్ణాలు, 2 రజతాలు, ఒక కాంస్య పతకాన్ని దక్కించుకున్నారని ప్రధాని అన్నారు. యునెస్కో ఇటీవల దేశంలో 12 కోటలకు వరల్డ్ హెరిటేజ్ సైట్స్ గుర్తింపునిచ్చింది. వీటిలో 11 మహారాష్ట్రలో ఉంటే ఒకటి తమిళనాడులో ఉంది. ప్రతి కోటలోనూ ఎంతో చరిత్ర దాగి ఉంది. ఆ కోటలోని ప్రతి రాయి ఎన్నో చారిత్రక ఘట్టాలకు సాక్షి. మొఘలులు ఓడించిన సాల్హేర్ కోట, ఛత్రపతి శివాజీ జన్మించిన శత్రు దుర్భేద్యమైన శివనేరి కోట, సముద్ర మధ్యంలో నిర్మించిన అద్భుతమైన ఖాందేరి కోట ప్రతి ఒక్కటి ప్రత్యేకమే. రాజస్థాన్లోని చిత్తౌడ్గఢ్ కోట, కుంభల్గఢ్ కోట, రణతంబోర్ కోట, ఆమోర్ కోట, జైసల్మేర్ కోటలు కూడా ప్రపంచ ప్రసిద్ధిగాంచాయి. చిత్రదుర్గం కోట వైశాల్యం చూస్తే ఆ కాలంలో ఇటువంటి నిర్మాణం ఎలా చేశారా అని మీకు ఆశ్చర్యం కలుగుతోందని ప్రధాని అన్నారు.
साथियों, उत्तर प्रदेश के बांदा में है कालिंजर किला। महमूद गजनवी ने कई बार इस किले पर हमला किया और हर बार असफल रहा। बुंदेलखंड में ऐसे कई किले हैं ग्वालियर, झांसी, दतिया, अजयगढ़, गढ़कुंडार, चंदेरी, ये किले सिर्फ ईंट पत्थर नहीं है, ये हमारी संस्कृति के प्रतीक है।
ఆగస్టు నెలని విప్లవ మాసం అంటారని, ఆగస్టు 1న లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారి వర్ధంతి, ఇదే నెల 8వ తేదీ గాంధీ గారి నేతృత్వంలో భారత్ చోడో ఉద్యమం మొదలైందని మోదీ గుర్తు చేసుకున్నారు. ఇక ఆగస్టు 15న దేశానికి స్వాతంత్ర దినోత్సవం రోజున సమర యోధుల నుంచి ప్రేరణ పొందనున్నామని అన్నారు. అంతకుముందు ఆగస్టు 14న విభజన్ విభీషిక స్మృతి దివస్ జరుపుకోనున్నామని ప్రధాని అన్నారు.
प्रेरणा पाते हैं। लेकिन साथियों, हमारी आजादी के साथ देश के बंटवारे की टीस भी जुड़ी हुई है। इसलिए हम 14 अगस्त को विभाजन विभीषिका स्मृति दिवस के रूप में मनाते हैं।